Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. ఈ నెంబర్స్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. అలాగే ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మేము చేస్తున్నాం. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు అండి, ఎందుకంటే టైం ఎక్కువ ల్యాగ్ అయిపోతుంది కాబట్టి. ఈ రోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఫోర్ ఎయిటీ శారీస్ మీ అందరికీ తెలుసు కదా, ఆ శారీస్లో చూడబోతున్నాం అనమాట. టూ are three డిజైన్స్లో చూస్తున్నాం. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ చూడండి, ఇది శారీ నెంబర్ వన్. కానీ దీనికి మళ్ళీ నేను మ్యాట్ మీద మీకు చూపిస్తాను నెంబర్తో సహా, అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి సరిపోతుంది. లేదు అంటే ఇలా నుంచునే ఉన్నాను, ఇదే శారీ కాబట్టి మా వాళ్ళకి అర్థం కూడా అయిపోతుంది, ఇలా తీసినా సరిపోతుంది ఈ శారీ వరకు మాత్రం. ఓకే, స్నఫ్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తో ఇలా ఇచ్చారండి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది డిజైన్ అనేది. ఇందులో మనకి కొంచెం డిజైన్ చేంజెస్లో ఉన్నాయి. ఈ శారీకి బ్లౌజ్ కూడా మీకు మ్యాట్ మీద చూపించేస్తా. నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అదే శారీలో నేను మీకు చూపిస్తున్నాను. ఇది శారీ నెంబర్ వన్. అంటే ఇంతకుముందు నేను నెంబర్ వన్ చూపించలేదు కదా అండి, ఇప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. డేట్ కూడా ఉంటుంది స్క్రీన్ మీద, మీరు చూసుకోవచ్చు. ఇది స్నఫ్ కలర్ లో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. చాలా చాలా బాగుందండి శారీ మొత్తం చూడొచ్చు ఎంత మంచిగా కనిపిస్తుందో. చక్కగా స్నఫ్ మీద ఆరెంజ్ వచ్చింది. అలాగే పళ్ళులో వచ్చేసరికి ఇట్లా ఎక్స్ట్రా మనకి జిగ్జాగ్ లైన్స్ లాగా ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి శారీలో ఎక్కువ మనకి ఫ్లవర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఆ కలర్ లో మనకి ఇట్లా బ్లౌజ్ అనేది ఆరెంజ్ కలర్ లో ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నంబర్ తో మాత్రం కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ టూ, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం చూసింది ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ గ్రేప్ కలర్ ఇచ్చేసి దాని మీద లైట్ చాక్లెట్ కలర్ తో ఒక సెల్ఫ్ ప్రింట్ లాగా ఇచ్చారు. అండ్ దాంతో పాటు మనకి వైలెట్ కలర్ కూడా ఈ శారీ మీద కనిపిస్తుందండి. టోటల్ శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇంకా మీకు క్లియర్ గా డిజైన్ మా పాప చీర మొత్తం చూపిస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి పళ్ళులో ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బేస్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ బ్యాక్గ్రౌండ్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. నేను నంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ప్యాక్ చేసిన తర్వాత మీకు ఫోటో పెడతాం కదా అండి, ఆ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. ఎందుకంటే మాకు bulk messages and bulk videos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఒక ఫోర్ డేస్ వరకు చాట్ ఉంచుకొని ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు చాట్ ఉంచేసి మిగిలింది డిలీట్ చేసేస్తున్నాం అనమాట. అందుకనే మళ్ళీ మా దగ్గర మీ పార్సల్ ఫోటో లేదు అనుకోండి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసి పెట్టుకుంటే మేము పంపించినటువంటి ఫోటో మీ దగ్గర ఉండిపోతుంది. మాకంటే వందల్లో మెసేజెస్ మెసేజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి మాకు మెమరీ మొత్తం ఫుల్ అయిపోతుంది. మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు మాత్రం ఆ ఫోటో ఏదైతే ఉందో అది రిమూవ్ అయితే చేసుకోవద్దు. ఇప్పుడు నేను సేమ్ ఇంకొక కలర్ శారీ చూపిస్తున్నాను నేను మీకు. ఇది శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్ బేస్ మీద light mehndi green colour and గోరింటాకు పెన్ కొంచెం పండిన తర్వాత ఒక డిజైన్ వస్తుంది కదా అండి, ఆ డిజైన్ లో కూడా మనకి ఇక్కడ కలర్ కనిపిస్తుంది చూడండి. లైట్ మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది అండ్ మనకి పండిన తర్వాత కొంచెం కలర్ వస్తుంది కదా, ఆ కలర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది మనకి వెనీలా జార్జెట్ లో వచ్చింది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలరే ఉంటుంది కానీ దాని మీద సెల్ఫ్ డిజైన్ అనేది కనిపిస్తుంది.
ఓకే, లుక్ వైజ్ మీకు టోటల్ శారీ ఇలా ఉంటుంది. Sari number three. Sari number four. ఇది మనకి బ్లూ కలర్ షేడ్ లో, అంటే మరీ డార్క్ నావీ బ్లూ కలర్ అయితే కాదు అండి, కొంచెం లైట్ నావీ బ్లూ కలర్ తో లైట్ బ్లూయిష్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది మనకి sari number four. Same design లో కలర్ మాత్రమే మనం చూస్తున్నాం చేంజ్ లో, డిజైన్ మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇది మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో నావీ బ్లూ కలర్ మీదనే కానీ కొంచెం సెల్ఫ్ కలర్ వచ్చేలాగా ఇచ్చారు. మళ్ళీ ఒకసారి నేను నెంబర్ పెడతాను. అండ్ వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో ఉంటాయి, మీరు చూడొచ్చు. శారీ నెంబర్ ఫైవ్. ఇది టోటల్ గా చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది అండ్ మరూన్ రెడ్ కలర్ అని కూడా చెప్పొచ్చు. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి. శారీ మొత్తం చూడండి ఎలా వచ్చిందో మీకు అర్థమైపోతుంది. అక్కడక్కడ శాండిల్ ఎల్లో కలర్ కూడా యాడ్ చేశారు. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారండి. ప్లెయిన్ కాన్సెప్ట్ లాగా కనిపిస్తుంది కానీ సెల్ఫ్ డిజైన్ ఉంది, కానీ అంత హైలైట్ అయితే అవ్వట్లేదు బ్లౌజ్. ఓకే, సెల్ఫ్ డిజైన్ అనేది హైలైట్ అవ్వకుండా ప్లెయిన్ లాగా కనిపిస్తుంది. Sari number five. Sari number six. ఇది కూడా మనకి మరూన్ రెడ్ కలర్ వచ్చిందండి. దాని మీద కొంచెం కనకాంబరం కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం కూడా ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి మీకు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు కూడా కంటిన్యూగా రిప్లై ఇస్తారు. ఆ తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా కొంచెం కొంచెం లేట్గా ఇస్తారు, అంటే నెక్స్ట్ డే వాళ్ళు వచ్చిన తర్వాత ఇస్తారు. ఇది sari number six. Sari number seven. ఈ మధ్య కాలంలో చాలా మంది ఎప్పుడు ఒకటేలాగా ఉండే శారీస్ బోర్డర్ కొంచెం చిన్న బోర్డర్ ఉన్నవి తెప్పించండి అని అడిగారు కదా, అందులో నేను చిన్న బోర్డర్ లో ఇలా తెప్పించాను. ఇది మనకి లెవెండర్ ఫ్లవర్ కలర్, ఆ కలర్ లో వచ్చింది. మనకి పర్పుల్ కలర్ ఉంటది కదా, లైట్ పర్పుల్ కలర్, ఆ కలర్ లో ఇచ్చారు. అలాగే wheat colour and cream colour వచ్చేలాగా టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు ఇట్లా. ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వైజ్ గా పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ అండ్ సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ ఇచ్చారు. వైట్ కలర్ బ్లౌజ్ ఉన్నా కూడా మన దగ్గర ఏదన్నా క్రీమ్ కలర్ కానీ వైట్ కలర్ కానీ ఆ బ్లౌజ్ కూడా మనం ఈ శారీకి వేసుకోవచ్చు. Sari number seven. Sari number eight. ఇది మనకి చీకు కలర్ అంటే సపోటా కలర్ లాగా వస్తుంది. సేమ్ డిజైన్ అండి. నంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్, నంబర్తో సహా తీసుకోండి. ఇది కొంచెం స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు, బాగా హైలైట్ అయ్యే కలర్ అయితే కాదు కానీ స్టైలిష్ కలర్ అనమాట. లైట్ కలర్స్ లో ఒక కలర్ ఇది. ఈ శారీలో మనకి సేమ్ అండి, ఇట్లా lines and wavy wavy lines and dots తో మనకి ఇట్లా పళ్ళు అనేది ఇచ్చారు. స్క్రీన్ మీద నెంబర్స్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. టూ నెంబర్స్ అయితే ఇచ్చాం స్క్రీన్ మీద. టూ నెంబర్స్ కి గూగుల్ పే అయితే ఉంటుంది. మీరు ఏ నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్ కి మీరు గూగుల్ పే చేసేయండి. Sari number eight.
శారీ నెంబర్ నైన్, ఇది మనకి purple colour and blue colour mixed colour లాగా వచ్చింది. ఆల్రెడీ ఇంతకు ముందు లెవెండర్ కలర్ అని ఒకటి చెప్పాం కదా, ఇది కొంచెం డిఫరెంట్ గా వచ్చిందనమాట. మొత్తం శారీ అంతా ఉంటుంది. ఇవి ఎక్కువ సెట్స్ అయితే లేవు అండి, మనకి ఓన్లీ ఒక ఫోర్ are five sets మాత్రమే వచ్చాయి కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్ గా తీసేసుకోండి. అలాగే మన స్టేటస్ లో ఉంటే కనుక ఉన్నట్టు శారీస్, లేదు అంటే కనుక శారీస్ అయిపోయినట్టు, అంటే మీరు అడిగే కలర్ ఒక్కసారి మీరు మా స్టేటస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఒక్కొక్కసారి స్టేటస్లో నుంచి కూడా మేము అయిపోయిన శారీస్ని డిలీట్ చేయాలంటే, అంటే దగ్గర దగ్గర forty to fifty thousand contacts ఒక మొబైల్లో ఉన్నాయి కదా, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఒకసారి ఎంక్వైరీ అయితే చేయండి, చేస్తే మేము చెప్పేస్తాం ఉందా లేదా అని. అలాగే మీరు పే చేసే ముందు ఆ శారీ ఉంటే కనుక మేము అమౌంట్ పే చేస్తాము అని మీరు చెప్పినట్లయితే మాత్రమే మీకోసం ఈ శారీ అనేది మేము పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ టెన్, ఇది మనకి ఆనియన్ పింక్ లో లైట్ కలర్ వచ్చిందండి. డిజైన్ మాత్రం same as it is design. ఈ శారీతో మనకి వీడియో అనేది లాస్ట్ అన్నమాట. అయితే ఈ శారీస్ కి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో మీరైతే చూసేసేయొచ్చు. చూసి మీరు చక్కగా ఆర్డర్ ఆర్డర్ చేసేసుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్, టూ నెంబర్స్ ఉన్నాయి స్క్రీన్ మీద. ఓకే, ఇది మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ మీకు ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అలాగే మా ఇన్స్టాగ్రామ్ లో కూడా మేము వేరే శారీస్ కి సంబంధించి ఒక లింక్ అనేది అప్లోడ్ చేస్తాం, వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడండి. ఆ లింక్ కూడా తీసుకొచ్చి మా స్టేటస్ లో అయితే పెడతాం. మీరు మా ఇన్స్టాగ్రామ్ ని కూడా రెండు ఛానల్స్ ని ఫాలో అయ్యారు అనుకోండి, మీకు ఇంకా కొన్ని కలెక్షన్స్, కొత్త కలెక్షన్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.